నిషేధ సమయంలో ఇబ్బంది పడుతున్న మత్స్యకారులను ఆదుకునేందుకు మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు పథకాన్ని ప్రారంభించారని ఈ పథకం అభ్యున్నతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు ఆదివారం విడవలూరు మండల ఊటుకూరు పెద్దపాలెంలో మత్స్యకారుల సేవల కార్యక్రమంలో పాల్గొని మత్స్యకారులకు భరోసా చెక్కును అందజేశారు ఈ సందర్బంగా మత్స్యకారుల గ్రామాల కాపులు మత్స్యకారులకు ఆమెకు స్వాగతం పలికారు అనంతరం ఆమె మాట్లాడుతూ మత్స్యకారులు తెలివైన వారు కుటుంబ అభ్యున్నతికి వారు పాటుపడాలని పడాలని అన్నారు ఎన్నికల్లో వచ్చిన హామీల్లో భాగంగా ఇతర గత ప్రభుత్వంలో ఇస్తున్న పది రూపాయల భరోసాను పెంచి ఇరవై వేలు ఇస్తామని చెప్పి మాట నిలబెట్టుకున్న ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు ఒకవైపు సంక్షేమ మరోవైపు అభివృద్ది ధ్యేయంగా చంద్రబాబు నాయుడు పాలనలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు అలాగే నియోజకవర్గంలో నాయకుడు అని ముద్ర వేసుకున్న ప్రతి ఒక్కరూ గ్రామాల్లో ప్రజల సమస్యను పరిష్కరించేలా కృషి చేయాలన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరూ మాట్లాడుతున్నారు అది చేయలేదు ఇది చేయలేదు ఆ చేయలేదు ఈ పథకం చేయలేదు ఏది ఎప్పుడు అవసరమో మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చినప్పుడు కనీసం మీరు ఒక స్కూటర్ మీద మీ ఊర్లలోకి పోలేకపోతున్నారు సగం దారుడిపోయేవాడు వానలు వస్తే మోకాటి నోకు నీళ్ళలో తిరిగారు మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చినాక ఆ గుంతల రోడ్లు రిపేర్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా ముసలి వాళ్ళు మూడు వేలతో ఐదు సంవత్సరాల నుంచి మూడు వేలకి వస్తే ఇమీడియట్ గా ఒకటో తేదీ కంటా ఈ రోజు ఒకటి ఒకటిగా ఆదివారం వస్తే ముప్పై పెన్షన్లు అందిస్తున్నారు మన సచివాలయం సిబ్బంది ఇవన్నీ కూడా మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం అదేవిధంగా ఈ రోజు మత్స్యకారులకు ఏం అవసరమో అది నెరవేర్చారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా రాబోయే రోజుల్లో మనము మీకందరికి తెలుసు మూడు గ్యాస్ సిలిండర్లు చెప్పాము అవి ఇచ్చాము రాబోయే రోజుల్లో ఆల్రెడీ హౌసింగ్ ఏ గ్రామానికి వెళ్ళినా ఇళ్ల గురించి అడుగుతున్నారు ఇళ్ళ స్థలాల గురించి అడుగుతున్నారు ఆల్రెడీ వస్తూ ఉంటారు మీ మత్స్యకారులలో ఎందుకంటే రోజులో సగం రోజు మీతోనే నాకు సరిపోద్ది ప్రతి గ్రామంలో మిగతా సగం రోజు వేరే లీడర్లతో అయితే మత్స్యకారులతో సగం రోజు సరిపోద్ది నాకు కానీ మీరందరూ వచ్చి చిన్న చిన్న కోరికలు కోరుతుంటారు ఆ కోరికలు ఎప్పుడు తీర్చి మీ గ్రామాలకి రావాలా అని నేను నిత్యము ఎదురు చూస్తూ ఉంటాను ఈరోజు మనము ఏది చేసుకోవాలన్నా మీకందరికీ కూడా అందరూ అందరూ చైతన్యవంతులు నాకు తెలుసు మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఈరోజు నేను చెప్పబోతున్నాను ఎందుకంటే మీకందరికీ తెలుసు గత ప్రభుత్వంలో మీకందరికీ పదివేలు వచ్చింది మత్స్యకార భరోసాగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో ఇరవై వేలు మత్స్యకార భరోసాగా నేను ఇస్తామని చెప్పారు అసలు మత్స్యకార భరోసా అనేదే మొదలు పెట్టింది మన అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు నాలుగు వేలతో మనము మొట్టమొదటి స్టార్ట్ చేయడం జరిగింది దాని తర్వాత కొన్నిసార్లు ఆ మత్స్యకారులు వేట నిషేధ సమయంలో మాత్రమే ఇవ్వడం జరిగింది ఇంతకు ముందు చెప్పినట్టు కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మత్స్యకారులకి ఉన్నతికి పాటుపడే పడే వ్యక్తిగా ఆయన ఎలక్షన్ టైంలో పదివేలని ఇరవై వేలుగా ఇస్తాను అని చెప్పారు చెప్పారు మీ వేట నిషేధం స్టార్ట్ అయిపోయింది ఏప్రిల్ పదిహేను తో నూట డెబ్బై ఐదు కాన్స్టి అంటే ఎంతమందికి మత్స్యకార గ్రామాలు ఉన్నాయో ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా సతమతం అవుతూ ఉన్నారు ఎలా చేయాలి ఎట్లా చేయాలి వేట నిషేధ కార్యక్రమం వచ్చేసింది మనం మత్స్యకారు భరోసా ఇరవై వేలు చెప్పాము ఎలక్షన్ టైంలో మత్స్యకారులు ఎలా ఆదుకోవాలి మన ప్రజారాల్లో డబ్బులు లేవు ఏ రకంగా ఈ పథకం ముందుకు తీసుకెళ్ళాలి చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారు సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అదే కాకుండా నియోజకవర్గం కోవురు నియోజకవర్గం మొత్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన మత్స్యకార సోదర సోదరి మనులకు అలాగే ఫిషరీస్ జేడీ గారి వేదిక మీద ఉన్న ఫిషరీస్ జేడీ గారికి ఎంపీటీసీ బుజ్జమ్మ గారికి సర్పంచ్ మేకల ప్రసన్న గారికి జడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య గారికి ఎంపీపీ మేకల శేషంకి మత్స్యకార నాయకులందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నారు ఎందుకంటే మీరందరూ కోవురు నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై మంది ఓటర్లు ఉంటే వీళ్ళందరూ ఒక పక్క అయితే దాంట్లో ఉన్న మత్స్యకారులు అంటే నాకు అందరికన్నా ఎక్కువ గౌరవము ఇష్టము మీరందరూ ఎంతో కష్టపడి నా కోసం పనిచేసినందువల్ల నేను ఇంత అత్యధిక మెజారిటీతో కో నియోజక వర్గం నుంచి గెలవగలిగాను ఎందుకంటే పది నెలల తర్వాత పదకొండు ఇంచు నుంచి పదమూడు నెలల తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిగా మీ దగ్గరికి రావడం జరిగింది ఈ రోజు అది కాకుండా ఇంత మంచి ప్రోగ్రాం మనము ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో అత్యధిక సీట్లతో మనకి సంక్షేమము అభివృద్ధి రెండు సమపలుల్లో ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఇక్కడికి ఈరోజు ఆయన ద్వారా మీకోసం మత్స్యకారులకి అంకితం చేసిన ఈ మత్స్యకార సేవా పథకం కోసం ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో మేము నాయకుల మీద ముద్ర వేసుకున్న ప్రతి నాయకులు కూడా ఆ గ్రామ ప్రజల కోసం పాటుపడాలని నేను చెప్తున్నాను ఎవరికైనా కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళకి ఏది అవసరమో చూసి సచివాలయంలో ఇప్పుడు కొత్తగా మనము విత విత పెన్షన్ అనేది మొన్ననే స్టార్ట్ చేశాం కాబట్టి ఈ ముప్పై వరకు టైం ఉంది కాబట్టి సచివాలయంలో సిబ్బంది అందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది మొత్తానికి చెప్తున్నా నేను అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ఆ పెన్షన్ ఎన్రోల్ చేయాలని చెప్పి అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఈ మత్స్యకారులకి ఎవరికైనా కొంతమందికి ఈ మత్స్యకార భరోసా పడకపోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో కనుక్కొని జేడీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సచివాలయం సిబ్బందితో మాట్లాడి లోకల్ నాయకులు వాళ్ళతో వాళ్ళకి తెలిపి ఎప్పుడు గాని ఎవరు కానీ వాళ్ళకి తెలిపి వాళ్ళకి కూడా న్యాయం చేయాలని చెప్తున్నారు అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ జేడీ గారు మత్స్యకారుల కోసం చాలా పథకాలు చెప్పారు అవన్నీ కూడా మా మత్స్యకార గ్రామాల్లో జేడీ గారు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి సచివాలయాల్లో మీ మత్స్యకార సిబ్బందిని కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏమున్నాయో ఏం బెనిఫిట్స్ వాళ్ళకి వస్తాయో ఏం సబ్సిడీలు వాళ్ళకి వస్తాయో మీరు గ్రామాల్లోకి రావాలి వాళ్ళ దగ్గర కూర్చోవాలి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని నేను చెప్తున్నాను ఎందుకంటే ఎంతో మంది వాళ్ళకి ఏం బెనిఫిట్స్ వస్తాయో వాళ్ళు తెలియని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మీరు అవేర్నెస్ ప్రోగ్రాంలు ప్రతి ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇస్తుంది ఆ పథకాలు ప్రజల దాకా తీసుకుపోయే ఇది నా ఇకులకి ప్లస్ ఉద్యోగస్తులకి అధికారులకి అందరికీ కూడా ఉండాలి అదే విధంగా ఈ రోజు వచ్చేటట్టు ఓటరేయడం జరిగింది ఇక్కడ ఒకదే కాదు కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా మంచినీటి సమస్య ఉండకూడదు అనేది నా ఉద్దేశం దాన్ని తప్పకుండా అమలు పరుస్తున్నాం ఈ వేదిక ముఖంగా నేను చెప్తున్నాను ఏ ఊర్లో అయినా కానీ మంచి నీటి సమస్య ఉంటే నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అదే విధంగా మీకు ఇప్పుడే సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ చెప్పారు చా సముద్రంలోకి రోడ్డు లేదని అది కావాలని చెప్పి చెప్తున్నారు కానీ ఆల్రెడీ దాన్ని మనం ప్రపోజల్లో పెట్టున్నాము తప్పకుండా చేస్తాము శ్మశానం రోడ్డు కూడా ఆల్రెడీ మనము ఏర్పాటు చేయబోతున్నాము అది కూడా లో పెట్టున్నాము రేపు రాబోయే రోజుల్లో ఎన్ఆర్జీ దాంట్లో పెట్టి లేదు అలా కాకపోయినా నేను మీకు చేస్తానని మీ ఇవన్నీ తప్పకుండా తీర్చుకుంటాం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ మత్స్యకారులందరినీ ఇంత ఆదరించి మీకు అందరికీ న్యాయం జరగాలని ఈ పథకం తీసుకొచ్చి సరైన సమయంలో సరైన సమయంలో మీకు అందించినందుకు ఈ సభాముఖంగా కోవురు నియోజకవర్గం సభాముఖంగా నేను మత్స్యకారుల తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా మనకి ఎన్నో సమస్యలున్నాయి ఆ సమస్యలన్నీ కూడా ఒకటి ఒకటిగా తీర్చుకుంటాం ప్రతి ఒక్కరూ కూడా ఓర్పుతో ఉండాలి రేపు రాబోయే మనకి మే జూన్ లో మనకి కూడా ప్రతి ఒక్కరికి రేపు రాబోయే రోజుల తల్లి తల్లికి వందనం తల్లికి వందనం అదేవిధంగా రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి గారు ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ చేసేటప్పుడు తల్లికి వందనం అనేది అవసరం సో ఆ రోజు ఈ రోజు ఏ మాత్రమైతే మనకి మత్స్యకార పర్వంలో రెండు వేల ఇరవై ఐదు వేల మందిని నిరక్షరాశ్రుల్ని గుర్తించి రెండు వేల ఐదు వందల మంది వాలంటీర్ టీచర్స్ తో ఒక విద్య చదువుకునేదానికి వాళ్ళకి పదిహేను సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎవరికైతే చదువు లేదో ఆ డ్రైవ్ మనం ఒకటి నిరక్షరాశ్రత డ్రైవ్ అని చెప్పి ఒకటి తీసుకపోతున్నాం ప్రతి గ్రామ నాయకుడు పది మందిని ఒక దగ్గర కూర్చోబెట్టి ఆ చదువు రాని వాళ్ళకి చదువు వచ్చిన వాలంటరీగా గా ఒకరు వాళ్ళకి చెప్పే విధంగా నాయకులు పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను ఏ రోజైతే వాళ్ళకి ఒక అక్షరం ముక్క చదువు వస్తుందో కనీసం వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నా వాళ్ళకి తెలవాలి కాబట్టి మీరు తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను అలాగే ఈ మత్స్యకార గ్రామాలకి వచ్చినప్పుడు ఎంతో మంది యువకులు ఈ చిన్న పిల్లలు వీళ్ళందరూ కూడా నాకు తిరుగుతూ ఉంటారు ఈ యువకులకి ఎక్కడైతే మనము నిరుద్యోగ కొరత లేకుండా వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడెక్కడ తేగలబో మన ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు కోవిడ్ నియోజకవర్గంలో ఎవరు కూడా నిరుద్యోగు అనే వాళ్ళు లేకుండా చేయాలని చెప్పి మా ఇద్దరి ఆరాటం ఆశ అలాగే ఈ పిల్లలకి ఇక్కడ చదువుకునే పిల్లలకి ఎటువంటి వసతులు అవసరమో అవన్నీ కూడా సమకూరుస్తామని రాబోయే ఎడ్యుకేషన్ ఇయర్ లో ఎక్కడెక్కడ పాఠశాలలు గానీ ఎక్కడెక్కడ దెబ్బతింటే గానీ అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీకు అందరికి మాటిస్తున్నాం ఇప్పుడు వీళ్ళందరికీ చెప్పినట్టు పెద్దపాడెంలో మేము చేసిన డెవలప్మెంట్ కొంచమే యాభై లక్షన్స్ తో రోడ్ వేసిచ్చాము ఏదో లైట్ టవర్ లైట్స్ పెట్టించాము అదేవిధంగా మీరు నేను ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు మంచి నీళ్లు లేవు అని చెప్పడం జరిగింది అలాగే రైతులకు కూడా అండగా ఉంటాం మీకందరికి తెలుసు మన పోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా అని మనకి ఎంతో అందరికల్ ఎక్కువగా మనమే వరి పండిస్తామని చెప్పి మొన్న కూడా మన పౌరు కాన్స్టిట్యూన్సీకి రైతులకు అందరికీ న్యాయం జరిగిందని నేను అనుకుంటున్నాను ప్రతి రైతుకి కూడా హాలవల దగ్గర నుంచి వాళ్ళు ధాన్యం కొలిసేదాకా కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారి నాయుడు గారి అధికారంలో ఆయన తరఫున మేము మీకు అండగా ఉన్నాము రైతులందరూ ఈ రోజు హ్యాపీగా ఉన్నారు ముందుకు తీసుకోతున్నారు ఆ రకంగా ప్రతి స్కూల్ ని తీర్చిదిద్దుతాం అదే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కూల్ లేకపోతే లోకేష్ బాబు గారు దానికి పెద్ద పీట వేశారు టీచర్లు కానీ మెగా డిఎస్టి కూడా ఓపెన్ చేయడం జరిగింది సో మనము పిల్లలకి చదువులు సరిగ్గా తెప్పించుకోగలం అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి గుంతలు లేని రోడ్లు పల్లెల్ని అంకితం చేయాలని చూసారు అది కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మనము ప్రతి పని చేసుకుంటూనే ఉన్నాము కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు విని ఏమి పథకాలు రాలేదు ఏమి పథకాలు రాలేదు అనేది ఒట్టి మాట ఎందుకంటే చంద్రబాబు గారు అధికారం చేపట్టే నాటి మీకందరికీ తెలుసు ఖజానా ఏ సంక్షేమ పదక ఆగలేదు ఒకటో తేదీ పెన్షన్ ఇస్తున్నాం అక్క చెల్లెల్లో అమ్మలకు ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తున్నాం గతంలో తిడు మట్టి నోచుకొని రోడ్లు ఎంచుకుంటున్నాం ఒకవైపు సంక్షేమము ఇంకొక వైపు అభివృద్ధి ముఖ్యమంత్రి మానవత్వం కలిగిన ప్రధానకి మరోసారి నా మత్స్యకార సోదరు సోదరి మన తరఫున తెలుసుకుంటున్నాం ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇల్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ దలిచిన వారు కొన్నదలచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ प्रसाद नईन फाइव सेवें थ्री डबल थ्री वन जीरो सेवन